హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ టమాటా కర్రీ అండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇది రైస్ చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుందండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక క్యాబేజీని అయితే తీసుకున్నానండి. ఒక చిన్న సైజు క్యాబేజీని తీసుకున్నాను నేను. ఇలా తీసుకుని దీన్ని అయితే ఇలా ముక్కల కింద అయితే కట్ చేసుకుందామండి. చూస్తారు కదండి, మనకి ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. అంటే మనం సన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. మనం కొద్ది పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఈ కర్రీకి చాలా బాగుంటుందండి. ముద్ద కూర కింద అయితే వస్తుందండి ఈ క్యాబేజీ కూర అయితేని చాలా బాగుంటుందండి. ఈ క్యాబేజీ కర్రీ అయితేని చాలా సింపుల్ అండ్ టేస్టీగా కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత చిన్న ముక్కలు కట్ చేసుకున్నానో. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి మనకు వీలైనంత వరకు. ఈ విధంగా కట్ చేసుకుని వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ను పెట్టుకుంటున్నానండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను ఈ కర్రీని. ఒక కుక్కర్ను పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇవి వేగేటప్పుడే మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. ఇలా పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని దీనికి రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి. అలాగే ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఏ కర్రీకైనా ఉల్లిపాయ గోల్డెన్ కలర్లో వేగితేనే కర్రీ అన్న టేస్ట్ అన్నది బాగుంటుందండి. మన ఉల్లిపాయ వేయకుండా మనం కర్రీ చేస్తే మనకంత టేస్ట్ అనిపించదండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఆ పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు, నెమ్మదిగా వేయించుకుందామండి. ఇప్పుడు ఇందులో అయితే 4 టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. ఇవి కూడా ఇందులో వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకొని బాగా మగ్గిపోవాలండి టమాటాలు అన్నవి. మూత పెట్టేసి బాగా మగ్గించేసుకుందామండి. ఈ విధంగా మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టడం వల్ల టమాటా తొందరగా మగ్గుతుందండి. ఈ విధంగా ఒకసారి మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని ఇందులో మనం సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసేసుకుందామండి. ఇలా మొత్తం క్యాబేజీ అంతా వేసేసుకుని దాన్ని కూడా మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందామండి. ఈ టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కలిసేదాకా కలిపేసుకుందామండి. చూసారు కదా, క్యాబేజీలోంచి కొద్దిగా వాటర్ వస్తుంది కదండి. ఆ వాటర్ అంతా వచ్చి మనకి కొంచెం దగ్గర పడేదాకా దీన్ని ఉడికించేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకుని అలా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇలాగా కలుపుకొని వాటర్ వస్తూ ఉంటుందండి. చూసారు కదా, సైడ్ నుంచి వాటర్ వస్తుంది క్యాబేజీ. ఇప్పుడు మనం దీనికి కూడా మూత పెట్టేసి బాగా మగ్గించేసుకుందామండి. మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. అలాగే అలా మూత తీసి ఇలా ఒకసారి చూసుకుందామండి. చూసారు కదండి, చాలా వరకు వాటర్ అయితే కొద్దిగా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుందామండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరైతే కారం వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇక్కడ గరం మసాలాకు బదులుగా చికెన్ మసాలా అన్నా వేసుకోవచ్చండి. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ముక్కలన్నిటికీ కూడా ఈ మసాలాలంతా కూడా బాగా పట్టేదాకా కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనం ఒక టీ గ్లాస్తో వాటర్ వేసుకుందామండి. దీనికి వాటర్ అయితే ఎక్కువ పడదండి. ఆల్రెడీ మనకి క్యాబేజీ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ వల్లే సగం ఉడికిపోద్దండి. ఈ కొంచెం వాటర్ వల్ల మిగతా సగం కూడా ఉడికిపోద్ది. ఇలా అయితే వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ వేయించుకుందామండి. లో టు మీడియం మంట మీద అయితే ఒక 2 విజిల్స్ వేయించుకుందామండి. మంటను సిమ్లో పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకోండి. ఇలా 2 విజిల్లు అయిపోయిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలండి. కుక్కర్కి ఆవిరి ఉండగా కుక్కర్ మూత అయితే తీయొద్దండి. ఈ విధంగా మొత్తం అంతా దగ్గర పడింది కదండి. ఒకసారి కలిపేసుకుంటున్నాను. అయినా కొద్దిగా వాటర్ ఉన్నదండి నాకు. నేను మళ్ళీ స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఆ మిగతా వాటర్ కూడా ఇంకిపోతుందండి. మనం ముద్ద కూర కింద చేసుకుంటున్నాం కదా, మరీ పలచగా చేసుకోకూడదండి, ముద్దగా చేసుకోవాలి. అయితే కలిపేసుకొని ఇందులో అయితే ఒక రబ్బ కరివేపాకును వేస్తున్నానండి. ఇలాగ ఒక రబ్బ కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకుందామండి.
ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే క్యాబేజీ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా ఒకసారి చేసుకుంటేనండి దీని టేస్ట్ జన్మలో మర్చిపోలేరండి, అంత బాగుంటుందండి. మనకి రైస్ చపాతీలోకి ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి ఇది. ఈ విధంగా చేసుకుంటే మనం మార్నింగ్ చేసుకుని పెట్టేసుకుంటే మధ్యాహ్నం భోజనంలోకి, సాయంత్రం చపాతీలోకి కూడా పనికొచ్చేస్తుందండి. సాయంత్రం మనకు శ్రమ లేకుండా ఈ కర్రీతోనే చపాతీ తినేయచ్చు, అంత బాగుంటుందండి ఈ కర్రీ అయితేని. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. క్యాబేజీ ఎక్కడ వాసన రాకుండా మనం ఫస్ట్ ఏం చేసుకున్నాం కదా, వేపేసుకున్నాం కదా, ఇలా వేపుకోవడం వల్ల మనకు క్యాబేజీ అన్నది వాసన ఏమీ రాదండి. చాలా టేస్టీగా ఉంటుందండి. క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఎంచక్కా తినేస్తారు. అసలు క్యాబేజీ అన్న మాటే తెలియదండి. మనం అంతా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా దీన్ని, చూసారు కదా. ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లు చెప్పండి, మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే నా వీడియో చూసిన తర్వాత లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.